ఎన్నికలు జరిగిన ప్రతి చోట నరేంద్ర మోడీ హటావో దేశ్కి బచావో అనేటటువంటి నినాదం హోరెత్తింది. ఆ భయంతో నరేంద్ర మోడీ తాను ఓడిపోతాననే భయంతో, తాను చేసిన కుట్రలు కుతంత్రాలు భయపడతాయనే భయంతో మొన్న నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే హిందువుల మెడల్లో మంగళసూత్రాలు కూడా ఉండేవారు ముస్లిమ్సు అని నిస్సిగ్గుగా స్థాయిని దిగజార్చుకొని చెప్పడం అంటే ఇది ఎంత మతోన్మాది చెప్పాల్సిన పనో ఆలోచించాల. భారత రాజ్యాంగ స్పిరిట్కి, మన చట్టాలకి వ్యతిరేకమైనటువంటి మాట నరేంద్ర మోడీ మాట్లాడటం స్పష్టంగా దేశ ప్రజల మొత్తం విన్నారు. అందుకని నరేంద్ర మోడీ మీద దాన్ని సుమోటోగా తీసుకొని కేసు పెట్టాల్సిన అవసరం ఇవాళ ఎంతైనా ఉంది. అలాగే ఇవాళ ఇండియా కూటమి రోజు రోజుకి రోజు రోజుకి కెరటంలా లేచి పడుతూ ముందుకి స్రవంతిలాగా సాగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఫలితాలు చూసినప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోయేటటువంటి పద్ధతుల్లో ఇండియా కూటమి అధికారాన్ని ఫామ్ చేసేటటువంటి వైపు దూసుకుపోతూ ఉంది. ఇవాళ ఉత్తరాదిలోనే సీట్లు తగ్గిపోయిన వాళ్ళకి దక్షిణాదిలో వచ్చే సీట్ ఎక్కడా లేదు, ఒక్క సీటు కూడా లేదు. ఇక్కడ మన దౌర్భాగ్యులిద్దరూ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, వీళ్ళిద్దరు మాత్రం మేము ఎన్ని గెలిస్తే అన్ని నీకే అంటున్నారు. ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నా, ఈ రాష్ట్రంలో తెలుగుదేశంకి కానీ, అలాగే వైసీపీకి కానీ, బీజేపీకి కానీ, ఎన్డీఏ కూటమికి ఒక్క ఓటు వేయటానికి కూడా ప్రజలు సిద్ధంగా లేరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున ఈ ఉండవల్లిలో సిపిఎం, సిపిఐ కార్యకర్తలు తిరిగి పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను, నా గుర్తు కంకి కొడవలి, అలాగే అసెంబ్లీకి జొన్నా శివశంకర్ గారు ఆయన గుర్తు సుత్తి కొడవలి నక్షత్రంకి ఓటు వేయమని తిరుగుతున్నాం. ఇవాళ
మే 13న ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఆ ఎన్నికలలో ఇండియా కూటమి అభ్యర్థులు 175 శాసనసభ స్థానాల్లోనూ 25 పార్లమెంటు స్థానాలను పోటీ చేస్తూ ఉన్నాం. పార్లమెంటు స్థానానికి ఇండియా కూటమి బలపరిచిన సిపిఐ అభ్యర్థి జంగల్ అజయ్ కుమార్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. వారి ఎన్నికల గుర్తు కంకి కొడవలి. అసెంబ్లీ శాసనసభ స్థానానికి నేను పోటీ చేస్తూ ఉన్నాను. నా ఎన్నికల గుర్తు సుత్తి కొడవలి నక్షత్రం. ఈ గుర్తులకు ఓట్లేసి ప్రజలు మమ్మల్ని పార్లమెంటుకి, అసెంబ్లీకి పంపించాల్సిందిగా హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ ఉన్నాను. సోదరులారా, ఈరోజు మేము మా పర్యటనలో భాగంగా ఉండవల్లి గ్రామ పంచాయతీ ఏరియాలో పర్యటిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ ప్రాంతంలో అనేక సమస్యలు ఉత్పన్నం అవుతూ ఉన్నాయి. ఇది సిఆర్డిఏ పరిధిలోకి తీసుకొచ్చిన తర్వాత ల్యాండ్ పూలింగ్ ఈ భూములు తీసుకొని ప్రధానంగా ఉండవల్లి, పెనుమాక రాజధాని గ్రామాలలో ఇళ్ల స్థలాలలో ఇళ్ళు కట్టుకోవటానికి పర్మిషన్ తీసుకునే ప్రక్రియ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. ప్రధానంగా G+3కి పర్మిషన్ పెడితే మార్టిగేజ్ చేయాలని చెప్పేసి అనేది కండిషన్ పెట్టడం అనేది చాలా శోచనీయం. అందుకనే మేము కానీ అధికారులకు వస్తే వెంటనే ఆ మార్టిగేజ్ ఎత్తేసి G+5 permission ఇస్తామని చెప్పేసి హామీ ఇస్తూ ఉన్నాం. అంతేకాదు, కార్పొరేషన్ పన్నులు విపరీతంగా పెంచేశారు. పన్నులు పెంచేశారు, కానీ మౌలిక సదుపాయాలు కల్పించే దాంట్లో పూర్తిగా విఫలమయ్యారు. మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ మేము ఇక్కడ కార్పొరేషన్ చేయొద్దు, ఉండవల్లి గ్రామ పంచాయతీని పంచాయతీగా ఉంచాలని చెప్పేసి గ్రామ సభ తీర్మానం చేసినా బలవంతంగా దీనిని ఈ యొక్క గ్రామ సభ తీర్మానాన్ని పక్కన పెట్టేసి కార్పొరేషన్ చేయటం చాలా శోచనీయం. ఆ కార్పొరేషన్లో పన్నుల భారాన్ని విపరీతంగా పెంచేశారు. అదేవిధంగా చెత్త పన్ను వేసేశారు. మేము చెప్తా ఉన్నాం, మేము కానీ అధికారులకు వస్తే ఇంటి పన్నుల భారాన్ని తగ్గిస్తామని చెప్పేసి చెత్త పన్నులు ఎత్తేస్తామని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, విద్యుత్ ఛార్జీల భారం పెరిగిపోతూ ఉంది. ట్రూ ఆఫ్ ఛార్జీల మీద, స్మార్ట్ మీటర్ల పేరు మీద విపరీతంగా ఛార్జీలు పెంచేసిన పరిస్థితి మనకు కనబడతా ఉంది. మోడీ ఏది చెబితే ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు అదే చేస్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కాదు, గత 2014-19లో కూడా కేంద్ర ప్రభుత్వ విధానాలు మొత్తాన్ని కూడా ఏంటంటే ఆనాడు చంద్రబాబు నాయుడు కూడా ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితి మనం చూసాం. మేము ఇవాళ చెప్తా ఉన్నాం, ఇవాళ టీడీపీకి ఆ కూటమికి ఓట్లేసిన, వైసీపీకి ఓట్లేసిన, మోడీకి ఓట్లేసిన అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అందుకనే మోడీని వ్యతిరేకించాలి. ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం, అన్యాయం చేసేసి ఈ రాష్ట్రాన్ని అంధకారం నెట్టేసిన మోడీని బలపరిచే పార్టీలను వ్యతిరేకించేసి ఇండియా కూటమి అభ్యర్థులు గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాం.